Hello friends, welcome back to Dream Veg Food. ఇవాళ వచ్చేసి రాగి సంగటిలోకి కమ్మనైన పచ్చడి చేసుకుందాము. ఇక్కడ నేను వచ్చేసి గోంగూర పచ్చడి చేశానన్నమాట. రాగి సంగటిలోకి సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. సంగటిలోకి కాదు, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ గోంగూర పచ్చడి వచ్చేసి నేను ఎండుమిరపకాయలు పల్లీలు వేసి చేశానన్నమాట. ఆలస్యం చేయకుండా దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా గోంగూరను బాగా శుభ్రంగా కడిగేసి, అంటే ఒల్చుకొని బాగా శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. తర్వాత కడాయిలో కొద్దిగా పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకొని ఇవి కాస్త దోరగా వేగనిచ్చుకోవాలన్నమాట. ఇవి దోరగా వేగేటప్పుడు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి తీసుకున్నాను. అంటే ఎండుమిరపకాయలు పైన తొడమ అంతా తీయకుండా ఈ విధంగా కొద్దిగా ఉన్నిచ్చి కట్ చేసుకుంటే గన కారం అనేది మనకు అంత తక్కువ కాదనమాట, బాగా ఎక్కువగా ఉంటుంది. పల్లీలను చల్లారబెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి కడాయిలోనే కొద్దిగా నూనె పోసుకొని కట్ చేసుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసేసుకుందాము. తొడాలు తీసుకున్న ఎండుమిరపకాయలతో పాటు కొద్దిగా జీలకర్ర, ఒక 4-5 ధనియాలు కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే చాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుందాము. తర్వాత అదే కడాయిలోనే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకున్నాము. మూత పెట్టుకొని అప్పుడప్పుడు ఈ విధంగా కలపెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలబెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే మాడిపోతాయి. వీటిని కూడా పక్కకు తీసేసుకొని కొంచెం నూనె పోసుకొని తరిగినటువంటి టమాటో కూడా వేసుకుందాము. అదేవిధంగా శుభ్రంగా కడిగి తీసుకున్నాం కదా, గోంగూరను కూడా ఇందులో వేసేసుకుందాము. గోంగూర చూడడానికి మాత్రమే పైన ఎక్కువగా కనిపిస్తుంది. మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుంటే కనుక కాస్త తక్కువ అయిపోతుంది అనమాట. మూత పెట్టేసుకున్నాం, చూడండి తక్కువైపోయింది. దీన్ని ఒక 2-3 సార్లు ఆ విధంగా కలిపెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి మళ్ళీ. అలాగే ఇందులో వచ్చేసి ఒక 2 వెల్లుల్లిపాయలు, అలాగే ఒక పిచ్చ చింతపండు వేసుకోవాలన్నమాట. అంటే గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మాత్రమే చింతపండు, ఒక 2 వెల్లుల్లి వేసేసుకుందాము. తర్వాత నీళ్ళు పోసుకొని మూత పెట్టుకున్నాము. చూడండి ఉడికిపోయింది. ఇది చల్లారనివ్వాలి. తర్వాత రోట్లో వచ్చేసి వేగినటువంటి ఎండుమిర్చి వేసేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉప్పు కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. ఈ విధంగా నూరుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి రోట్లో నూరితేనే మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఏ పచ్చడైనా కానీ రోట్లో నూరు చేసుకుంటేనే మనకు కమ్మదనంగా ఉంటుందన్నమాట. అలాగే వేయించుకున్న పల్లీలను కూడా వేసేసుకుందాము. పల్లీలు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయ్యేటప్పుడు కాస్త కలబెట్టుకుంటా చేసుకుంటే కన్నా మనకు పల్లీలు కూడా బాగా మెత్తగా అవుతాయి. తర్వాత చల్లారినటువంటి గోంగూరను కూడా ఇందులో వేసేసుకుందాము. ఇందులో వేసుకొని బాగా నూరుకోవాలన్నమాట. అంటే ఆకాకు లేకుండా కొంచెం బాగా నూరుకోవాలి. అప్పుడే మనకు మెత్తగా అవుతుంది ఆకు కూడా.
ఈ విధంగా నూరుకోవాలి. ఇంతే అండి. ఇది కాస్త నీళ్ళు పోసుకొని మరి కాస్త మెత్తగా నూరుకుందాము. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత మాత్రమే వేయించుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. అప్పుడే మనకు ఆనియన్స్ అంతగా మెత్తగా కాకుండా మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత తగినన్ని నీళ్ళు పోసేసుకొని ఇంకాస్త నూరుకుందాము. ఇంతే అండి గోంగూర పచ్చడి చేసేసుకోవడము. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇది చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. సంగట్లేకి రాగి ముద్దలేకి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా బాగా నూరుకొని తీసేసుకుందాము. దీనికి తిరగబాత ఏమీ లేదనమాట. అంటే ఆల్రెడీ మనం వేయించేటప్పుడు పెట్టేసుకుంటాం కదా పోపు, ఎండుమిర్చి అన్ని ఆయిల్ వేసుకొని వేయించుకుంటాం, సరిపోతుంది. అంతే అండి. ఇది సంగట్లేక మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి విధంగా ట్రై చేసి చూడండి. నెయ్యి వేసుకొని తింటే కన్నా చాలా బాగుంటుంది. ఇవాళ వచ్చేసి నేను సంగటి వచ్చేసి కొర్రలు వేసుకొని చేశాను అనమాట. కొర్ర సంగటి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.